సో ఇదంతా రాజకీయంలో భాగమే. పోలీసుల నిర్లక్ష్యం. 3 సీఐలు 19 మంది ఎస్ఐలపై వేటు. ఐజీపీ సత్యనారాయణ ఉత్తర్వులు. వికారాబాద్ టౌన్ ఇన్స్పెక్టర్ సస్పెండ్. కొంతమంది విఆర్ మరికొంతమందిపై బదిలీ వేటు. ఇసుక అక్రమ రవాణా విఫలమయ్యారని చర్యలు. నెక్స్ట్ పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాపై నజర్. నిన్న శాండ్ మాఫియా గురించి మనకు కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి ఓకే టీవీ ఆఫీస్కి. మనం కూడా అక్కడ ఉన్న ఎంఆర్ఓకి కాల్ చేసి చెప్పడం జరిగింది. అక్కడ స్థానికంగా పోలీస్ స్టేషన్లో ఒక లారీని పట్టుకొని మిగిలిన 7-8 లారీలను వదిలిపెట్టేసి అక్కడ మేము ఏదో చర్యలు తీసుకుంటున్నాము, చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నాం అని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పారు. సో ఎంఆర్ఓ గారు చెప్పింది ఎంతవరకు నిజమో అబద్ధమో పక్కన పెడితే స్థానికంగా ఉండే బాధితులు చాలామంది ఉన్నారు. మా పొలానికి వాటర్ మోటార్లు ఏవైతే పెట్టుకున్నామో ఆ పైపుల్ని తొక్కుకుంటూ ఆ మోటార్ని పీకేసి అడ్డగోలుగా ఇసుక రవాణా జరుగుతుంది, ఇక్కడ ఇసుక మైనింగ్ జరుగుతుంది. సో దీనిపైన మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి, మేము మీకు విజువల్స్ పంపిస్తాము, లేదంటే మీరు ఏదైనా మాకు సపోర్ట్ చేయండి, కోఆపరేట్ చేయండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో దీని తర్వాత రెండు విషయాలపైన ఓకే టీవీ కంప్లైంట్స్ వచ్చినాయి. ఒకటి, ఈ హైదరాబాద్లో ఆటో డ్రైవర్లు 56 మంది చనిపోయారు ఈ 9 నెలల్లో. అది కూడా బలవన్ మరణాలు, సూసైడ్ చేసుకొని చనిపోయారు. మొన్నటికి మొన్న చల్లపల్లి ఏరియాలో ఒక ఆటో డ్రైవర్ చనిపోయాడు. చనిపోయిన దగ్గర నుంచే అక్కడ వాళ్ళు కాల్ చేసి మనకి ఓకే టీవీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్, ఆటో డ్రైవర్లకి రక్షణ లేదు, ఆ ఉపాధి భద్రత లేదు, ఉపాధి లేదు. ఎందుకంటే మొత్తం ఊలా ఓబర్ ఇట్లా అయిపోయిన క్రమంలో మొత్తం కార్పొరేట్ అయిపోయిన పరిస్థితుల్లో బస్సులు కూడా ఫ్రీ అనేసరికి ఆటోలు ఎవరు ఎక్కట్లేదు, ఎవరు వాడట్లేదు, కిస్తీలు కట్టే పరిస్థితి లేదు, మేము ఈఎంఐలు కట్టలేకపోతున్నాం ఆటో డ్రైవర్లకి, ఆటో ఈఎంఐలు కట్టలేకపోతున్నాం అని చెప్పేసి ఆటో డ్రైవర్ ఫోన్ చేసి ఏడ్చిన పరిస్థితి. సో ఆటో డ్రైవర్ల సమస్యలు కూడా రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళాలి. ఆటో డ్రైవర్ల సమస్యలపైన కూడా దృష్టి పెట్టి కొంచెం ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఇదే ఆటో డ్రైవర్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసిన ktr గారు కూడా దీనిపైన స్పందించాలి. ఆటో డ్రైవర్లకి తగిన సాయం చేయాలి, మీ పార్టీ తరపున ఏదైనా భరోసా కల్పించాలి వాళ్ళకి. ఎందుకంటే ప్రభుత్వాలే చేస్తాయి 24 గంటలు అని కాదు, అసలు మీరే రాజకీయం మొదలుపెట్టారు ఆటో డ్రైవర్లతో. అసలు వాళ్ళ పార్టీకి వాళ్ళని వదిలేసి ఉంటే వాళ్ళ దీక్షలో ఇంకోటి ఇంకోటి చేసి వాళ్ళ ఇది సాధించుకునేవాళ్ళు. అది చెరగకుండా మీరే వచ్చి మధ్యలో రాజకీయాలు చేసి ఆటో డ్రైవర్లు ఆటోల్లో ఎక్కి ఆటో డ్రైవర్లు తీసుకుని వెళ్ళి కొంచెం ఒక గందరగోళాన్ని సృష్టించి ఆ ఆటో డ్రైవర్లు అందరూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనే ముద్రేసి వీళ్ళకి మనం ఎందుకు చేయాలి అని ప్రభుత్వాలు ఆలోచించే స్థాయికి తీసుకొచ్చారు ktr గారు. సో ktr గారు కూడా దీనిపైన ఆ దృష్టి పెట్టి ఆటో డ్రైవర్లకు ఏదైనా న్యాయం చేయాలి మీ పార్టీ తరఫున. నెక్స్ట్ ప్రభుత్వాలు కూడా దీనిపైన స్పందించి ఆటో డ్రైవర్లకి ఏదైనా ఒక ఫ్రీ ఆటో ఈ సర్వీసెస్ కొన్ని పథకాలు పెట్టి ఆటో డ్రైవర్లు కూడా ఇంకో ఇది చేయాలి, హెల్ప్ చేయాలి. రెండో విషయానికి వస్తే సిఎన్జీనేమో ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం, కానీ సిఎన్జీ స్టేషన్స్ లేవు. సిఎన్జీ కొట్టించుకోవాలంటే గంటల తరబడి క్యూలో నిలబడాల్సిన పరిస్థితి. రోజుకి 10 గంటలు డ్యూటీ చేస్తున్న క్యాబ్ డ్రైవర్సు, ఆటో డ్రైవర్సు సరాసరి 2 గంటల పాటు సిఎన్జీ స్టేషన్స్ ముందర, బంకుల ముందర వెయిట్ చేస్తున్న పరిస్థితి. ఎక్కడ సిఎన్జి చూసినా సరే ఒక 1000 వెహికల్స్కి ఒకటే ఒక సిఎన్జి స్టేషన్ ఉంటుంది. రోజుకి ఒక సిఎన్జి స్టేషన్లో దగ్గర దగ్గర 500 నుంచి 600 వెహికల్స్కి మాత్రమే వాళ్ళు గ్యాస్ ఫిల్ చేయగలుగుతున్నారు. సో మొత్తం ఇంకో 400 వెహికల్స్ డమ్మీ అయిపోతున్నాయి. చాలామంది సిఎన్జి అంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఎందుకంటే సిఎన్జి దొరకట్లేదనే ఆలోచనలో ఉన్నారు. సిఎన్జి దొరకని క్రమంలో క్యాబ్ డ్రైవర్లు అవ్వచ్చు, సిఎన్జిని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలు అవ్వచ్చు, సిఎన్జి వాడుతున్న క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, ఇక ఇతరత్ర వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ప్రభుత్వాలు ఏమో సిఎన్జిని ప్రోత్సహిస్తే, గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహిస్తాయి, కానీ దానికి సంబంధించిన అమ్యూనిటీస్ మాత్రం కల్పించవు అని చెప్పేసి దీనికి సంబంధించి చాలామంది మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఫామ్ హౌస్లు కాపాడుకునేందుకు మూసి ముసుగా. ఫామ్ హౌస్ల గురించి కాదు ఇక్కడ డిస్కషన్. భరతం పడతాం, మీలాంటి సన్నాసుల కోసం బుల్డోజర్లు అవసరమా? ఇండ్లు కూల్చివేతపై కేటీఆర్, హరీష్ దొంగ నాటకాలు. ఫామ్ హౌస్లు కాపాడుకునేందుకే వీరి హడావుడి. ఫామ్ హౌస్ ఎంత ఉంటుంది సార్? ఒక ఫామ్ హౌస్ ఎంత ఉంటుంది గట్టిగా అంటే 20 కోట్లు, 10 కోట్లు ఉంటుంది. ఆ 10 కోట్ల ఫామ్ హౌస్ కోసము వాళ్ళు ఎందుకంత తాపత్రయపడతారు? దీని అంతర్లీనంగా ఇంకా చాలా వ్యవహారం ఉంది. ఆ వ్యవహారాన్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. 30 నిమిషాల్లో వైద్యం. ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో 4 కొత్త ఆసుపత్రులు. సీఎంకు మతి భ్రమించింది కేటీఆర్ వ్యాఖ్యలు. రేవంత్ నీ ప్రతాపం బడాబాబులపై చూపించు కిషన్ రెడ్డి. అజారుద్దీన్కు ఈడీ సమన్లు. హెచ్సిఏలో అవకతవకలపై ఈడీ ఆరా. పంచాయతీ ఓటర్లు 1,67,33,584. మంత్రి క్షమాపణలు చెప్పారు, ఇక వదిలేయండి. Mahesh Kumar Goud. I'm sorry, మనోభావాల్ని తీయడం నా ఉద్దేశం కాదు. మేడం ఎంత పచ్చిగా మాట్లాడారంటే మనోభావాలు, ఆడజాతి మనోభావాలు దెబ్బతిన్నాయి అక్కడ, ఆడవారి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక హీరోయిన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మాట్లాడినట్లేదు, కంప్లీట్గా నాగార్జున ఫ్యామిలీనే దృష్టిలో పెట్టుకుని మాట్లాడినట్టుంది. ఎందుకంటే ఒక సమంతాన్ని మీరు టార్గెట్ చేస్తే సమంతతో పాటు రేపు వచ్చే ఫ్యూచర్ జనరేషన్స్ మళ్ళీ వాళ్ళ ఇంటికి ఇంకో కోడలు రావాలి, తర్వాత ఆల్రెడీ అమలగారు ఆ ఇంటి కోడలు ఉన్నారు. సో ఆ ఇంట్లో చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరిపైన క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టు అయిపోయింది. తర్వాత చిరంజీవి ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే వేరే పెద్ద ఇండస్ట్రీలో చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి ఫ్యామిలీస్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. సమంతను ఒక్క మాట అనేసరికి వీళ్ళందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. అసలు ఎవరిని అంటుంది, ఎందుకు అంటుంది, అసలు ఇలా అలానికి కారణం ఏంటి? సో రాజకీయ నాయకులకి సినీ ప్రముఖులకి ఫ్రెండ్షిప్ చాలా కామన్గా ఉంటుంది. సో వీళ్ళు భుజాల మీద చేసుకుని మాట్లాడినంత మాత్రాన, లేదంటే ఇంకేదో ఎక్కడో కనిపించినంత మాత్రాన ఎందుకు మీరు అంత వల్గర్గా మాట్లాడాల్సిన అవసరం వస్తుంది అని చెప్పేసి. ఒక ఎన్ కన్వెన్షన్ వాల్యూ ఎంత ఉంటుందండి? ఎలాగో డిమాండ్స్ చేశారు. ఇదే మాట మాట్లాడితే మరి మీ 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 కోరికలు లేదంటే మీకు సంబంధించిన ఏదైనా రిక్వైర్మెంట్స్ జరగలేదని చెప్పేసి ఎన్ కన్వెన్షన్ కూల్చారా? ఒకవేళ కేటీఆర్ తన అవసరాల కోసం బెదిరింపులకు పాల్పడ్డాడు, ఎన్ కన్వెన్షన్ కూలుస్తా అని ఒకవేళ ఆ మాట మాట్లాడి ఆయన ఏదైనా నిజంగా అట్లాంటి చర్యలు చేసుంటే మరి మీరు ఎందుకు కూల్చారు? నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో కూలిస్తే ఇప్పటి వరకు అక్కడ డిగ్గింగ్ చేయలేదు. అక్కడ ఉన్న మామిడికుంట చెరువులో ఉన్న గుర్రపు డెక్కే తీయలేదు. మీరు ఎందుకు మాట్లాడతారు సార్ మేడం? అసలు అక్కడ మామిడికుంట చెరువులో ఎన్కన్వెన్షన్ కూల్చి పడేశారు, ఒక విధ్వంసం చేశారు, మీడియా కూడా 3 రోజులు హడావుడి చేసింది. ఇప్పుడు మళ్ళీ ఎవడైనా ఎన్కన్వెన్షన్ పట్టించుకుంటున్నారు? ఒకసారి రంగనాథ్ గారని వెనక్కి వెళ్ళి చూసారా? దాన్ని మళ్ళీ చెరువుని చేయాలి కదా, చెరువుని ఎందుకు చేస్తలేరు వీళ్ళు? ఒక చెరువు లేదు, అక్కడ కుంట లేదు, అక్కడ గుర్రపు డెక్క తీయరు, అక్కడ ఉన్న ఇంప్యూరిటీస్ తీయరు.